Hello friends, welcome to Parnica vlogs. ఈ రోజైతే నేను ఒక వ్లాగ్ అయితే పెడదాం అనుకుంటున్నానండి. ఇదేంటంటే నేను మార్నింగ్ పాండురంగ స్వామి టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఒక చెట్టు ఉంటుంది. చెట్టుకు చాలా ఒక విశిష్టత ఉంది.
ఆ చెట్టు హండ్రెడ్ ఇయర్స్.
పైనుంచి అక్కడే ఉందనుకుంటానండి. చాలా చాలామంది ఒక్కోసారి పూజలు కూడా చేస్తూ ఉంటారు. తర్వాత మేము ఇక్కడి నుంచి వారాహి టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం. ఇవన్నీ కాకినాడ జగన్నాథపురం ఓల్డ్ రోడ్స్ అట్లా అనమాట. చిన్న చిన్న సందులు వెరైటీగా ఉంటుంది. మెయిన్ కాకినాడ నుంచి ఇక్కడ ఇవి వీధులన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్ని. రోడ్డు మీదే మనకి చిన్న చిన్న అరుగులు డిఫరెంట్గా ఉండి చిన్న చిన్న షాపులు అన్నీ చాలా ఇరుగ్గా ఇరుగ్గా ఉన్నట్టు ఉంటుంది. ఇదైతే పర్వాలేదు. బ్రిడ్జ్ నుంచి మేము ఇప్పుడు కొవ్వాడ వెళ్తున్నాం అనమాట. ఇక్కడంతా కొంచెం ఎందుకంటే ఒకప్పుడు మెయిన్ సిటీ ఇదే ఉండేదన్నమాట. ఇక్కడ చాలా సముద్రానికి దగ్గర ఉంటుంది. చాలా పురాతనమైన ప్లేసెస్లా ఉంటాయి అన్నమాట. ఇక్కడ వెళ్తే భలే ఉంటుంది, ఒక రకమైన ఫీల్ అయితే ఉంటుంది. యాక్చువల్గా కొవ్వూరు అనే ఊరు అనేది ఉంటుంది అని తెలియదు అనమాట. కాకినాడ దగ్గర ఇన్ని టెంపుల్స్ ఉన్నాయి కానీ ఇది రీ రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అయింది కదా, ఈ సందుల్లోంచి ఇలా వెళ్ళొచ్చని నాకు తెలియదు. ఇంద్రపాలెం దగ్గర కొవ్వాడ అనుకున్నా, తర్వాత ఇక్కడ కొవ్వూరు అని ఒకటి ఉంది అని తెలిసి రాజమండ్రి దగ్గర కొవ్వూరు. ఇక్కడ నుంచి మనం మనం ఇలా వెళ్తూ ఉంటే రోడ్లు, ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి. ఇక్కడ చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి ఈ ఏరియాలో. ఇక్కడ రోడ్ చాలా బాగుంది. ఇరువైపులా చిన్న చిన్న ఇళ్ళు అవి ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మత్స్యకారులు ఉంటారనుకుంటా. ఇక్కడ ఒక కాలువ కూడా ఉన్నింది. బట్ చాలా నీట్గా ఉన్నాయి రోడ్లు అయితే చాలా బాగున్నాయి. ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అనమాట. ఈ మధ్యన రీసెంట్గా బా వారాహిమాత టెంపుల్కి చాలాసార్లు వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. మా ఫాదర్ వెళ్దాము అని అడిగితే ఓకే వెళ్దామన్నారు. ఇలా కరెక్ట్గా ఈ రోడ్కి అట్లా వచ్చాం. మార్నింగ్ ఎయిట్ నైన్ అవుతుంది ఆ టైంకి. చాలా దూరమే ఉంది, కొంచెం పర్వాలేదు. బట్ ఇక్కడ అంటే డిఫరెంట్గా ఉండి నాకు చాలా భలే అనిపించాయి అనమాట ఇల్లు అవిని. ఇవన్నీ మత్స్యకారుల కుటుంబాలే అనుకుంటా. వాళ్ళు మొత్తం రోడ్డుకి ఇరువైపులా ఇల్లు కట్టేసుకుని ఉన్నారు. ఇదొక పల్లెటూరు, రూరల్ వస్తుంది, కాకినాడ రూరల్ అనమాట. మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు క్రిస్మస్కి వీళ్ళ మొత్తం పీపుల్కి చాలా ఆల్మోస్ట్ అరవై వేలు డెబ్బై వేలు కేక్స్ అయితే పంచిపెట్టారు. చాలా బిగ్ అమౌంట్ అని ఎవ్రీ ఇయర్ చేస్తారంటే, ఇయర్ అయితే ఎమ్మెల్యే అయ్యారు కానీ బిఫోర్ ఇయర్ అయితే కాదు కదా. కానీ చాలా ఎక్కువ ఎక్స్పెన్సివ్, చాలా పెద్ద పని కదా అది. ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఉంది కదండి, ఈ బ్రిడ్జ్ నుంచి మనం ఇంద్రపాలెం వెళ్ళిపోవచ్చు అంట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం పొలాలు అవి కనిపించాయి. ఇక్కడ సైట్స్ లేఅవుట్స్ కూడా ఉంటాయని విన్నాను. ఇక్కడ కొన్ని పూల మొక్కలు అవి ఉన్నాయన్నమాట. చిన్న చిన్న చర్చెస్ అవన్నీ బాగున్నాయి ఇక్కడ. దీని తర్వాత కూడా పల్లెటూర్లు కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఇంత ప్లేస్ ఉంటుంది, ఇన్ని ఊర్లు ఉంటాయని కాకినాడ దగ్గర నాకైతే తెలీదు. కానీ చూడ్డానికి చాలా బాగుంది. ఒక రాంకోలు సంథింగ్ గ్రామ పంచాయతీ అలా. ఇక్కడ నుంచి వచ్చిన తర్వాత ఈ సందులోంచి మనం వారాహి మాత టెంపుల్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి.
ఈ ఈ టెంపుల్ అయితే కంప్లీట్ ఇన్స్టాగ్రామ్ చూసి పాపులర్ అయిందనమాట. నేను ఈ టెంపుల్ అనుకున్నాను, కాదు. తర్వాత నుంచి ఒక లైన్లోకి వెళ్ళాలి, ఈ లైన్లో నుంచి వెళ్ళి ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు ఉంటే ఏ గుడి చూసినా అదే టెంపుల్ అనుకునేదాన్ని, ఏదో తెలీదు. బట్ ఏంటంటే చెట్టు ఒకటి ఉంది, చెట్టు తర్వాత ఒక ఒక పంతులు గారు ఉన్నారు గుడి లోపల అనమాట. లోపల తీయచ్చో తీయలేదో అనేసి ముందు నేను తీలా. త్రీ ఇయర్స్ నుంచి వారాహి పూజలు అయితే చేసుకుంటున్నాను అనమాట ఇంట్లో. బట్ ఈ టెంపుల్కి అందరూ వెళ్తున్నారు కదా, మనం ఇక్కడ నుంచి అందరూ వస్తున్నారు, మనం వెళ్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. ఫైనల్గా ఇప్పుడు అయ్యిందనమాట. చాలా చిన్న టెంపుల్ అండి, చిన్న వాళ్ళ ఇంట్లో కింద ప్లేస్ ఉంటే పక్కన గుడిలా కట్టారు. ఆమెకి చాలా మంచి ఒక పని అవ్వకపోతే వాళ్ళ అన్నయ్య గారు గుడి కడతానని చెప్పారంట. అది అనమాట వరాహి పీఠం అని కూడా అంటున్నారంట. ఇది యాక్చువల్గా శక్తి పీఠం కాదు, వాళ్ళు కట్టుకున్న గుడి ఇది. నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నానని చెప్పాను కదా. ఫస్ట్ ఇయర్ చేసినప్పుడైతే లాస్ట్ డే టెన్త్ డే నాడు అమ్మవారికి చీర పెట్టి మొత్తం గాజులు అన్నీ పెట్టి చాలా బాగా అయింది పూజ కూడా. ఆ నైటే చేసుకోవాలి పూజ అయితే. చేసుకున్న తర్వాత నేను టెన్త్ డే నాకు ఎలా అనిపించింది, ఒక వరాహి హోమానికి వెళ్ళాను. అక్కడే భోజనాలు కూడా పెట్టారు, చాలా బాగుంది. అక్కడ తాంబూలం ఇచ్చారు, చాలా మంచిగా అనిపించింది అనమాట. లాస్ట్ ఇయర్ కూడా చేశాను, తర్వాత ఇయర్ ఇంకా నేను చేయలేక మా ఫాదర్ చేత చేయించాను. త్రీ డేస్ అయితే నేను చేశాను అనమాట. నాకైతే ఈ ఇయర్ చేసినప్పుడు టెన్త్ డేనే నాకు జాబ్ ఆఫర్ వచ్చింది. అదని నేను చెప్పను కానీ వేరే వేరే కూడా చేశాను. మొత్తానికి ఫైనల్గా అట్లా అయిందనమాట. తర్వాత చాలా స్ట్రగుల్స్ అయితే ఉన్నాయి. వారాహిమాత గురించి చాలా పాజిటివ్ నెగిటివ్ అన్నీ చెప్తూనే ఉన్నారు. నండూరి గారి వీడియో ఒకటి ఫాలో అవ్వండి, ఏమీ కాదు, ఏదిని ప్రతిదీ అతి చేసేస్తున్నారు, అట్లా ఏమీ కాదు. మంచిగా పూజ చేసుకుంటే చాలా మంచిది. విగ్రహం కాకుండా జస్ట్ ఫోటో పెట్టుకుంటే చాలన్నమాట. నా ఛానల్లో వీడియోస్ ఉంటాయండి, షార్ట్స్ కూడా ఉంటాయి అమ్మవారి పూజ. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఈ నెక్స్ట్ లాగ్.